నమస్కారం, నా పేరు Sriram Sharma. Bombay High Court single judge Justice Chhabra గారు బాబా రామ్దేవ్ contempt ఆఫ్ కోర్టు చేశారు, ఆయన యాభై లక్షలు నష్టపరిహారం చెల్లించాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, గతంలో పతంజలి ప్రోడక్ట్ ఒకటి అమ్మకూడదు అని చెప్పి స్టే ఇచ్చింది బాంబే హైకోర్టు. స్టే ఇచ్చినా కూడా ఆ కంపెనీ పతంజలి కంపెనీ, బాబా రామ్దేవ్ దాని ఓనరు, ఆ ప్రోడక్ట్ని అమ్మారు. అమ్మితే ఇది కోర్టు ధిక్కరణే అవుతుంది అని చెప్పేసి సదరు పిటిషనర్ బాంబే హైకోర్టులో కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి పిటిషన్ ఫైల్ చేశాడు. ఇరుపక్షాల వాదనలు విన్న బాంబే హైకోర్టు నిర్ధారించింది, కరెక్టే, బాబా రామ్దేవ్ గారు కోర్టు ధిక్కరణ చేశారు కాబట్టి యాభై లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి అని తీర్పు ఇవ్వడం జరిగింది. దీని అర్థం ఏంటి? ఎవరైనా సరే ఇట్లా కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ధిక్కరిస్తే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. Thank you.